హాయ్ ఫ్రెండ్స్, అవకాశాలు అనేటివి మళ్ళీ రావు. మన వయసు పెరుగుతున్న కొద్దీ బరువులు, బాధ్యతలు పెరుగుతాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని మనం ఇప్పుడే మన లక్ష్యానికి ఒక గమ్యాన్ని ఏర్పరచుకోవాలి. లేకపోతే తర్వాత వెనుకకు తిరిగి చూస్తే ఏమీ ఉండదు, ముందు చూస్తే శూన్యం. అప్పుడు బతుకు బస్టాండే అంటారు తప్పితే మరొక అవకాశం రాదు. మిత్రులారా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ Krishna Murthy. ధన్యవాదాలు. Please like and subscribe and share. మీరు మరికొంతమందికి షేర్ చేస్తే వారికి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని నా యొక్క విన్నపం.